కానీ ప్రేక్షకులని కోట్లు కోట్లు పెట్టి పోషిస్తున్నారు ఇలాంటి సినిమా కదా సార్. అంటే ప్రేక్షకుల అభిరుచులు కూడా మారాయి అంటారా?
అభిరుచి అంటే అది లేకపోతే ఏం చేస్తారు చెప్పు, అవునా కదా? ఇప్పుడు జబర్దస్త్ అని ఏదో ప్రోగ్రాం వస్తుంది, ఆ పిల్లలకు టీవీ పెట్టారనుకో అదే వస్తుంది, అది లేకపోతే ఇంకోటి తెలియదు వాళ్ళకి, అదే కామెడీ అనుకుంటున్నారు వాళ్ళు. అది విషయం. అది వాళ్ళ తప్పు కాదు, చూపించే వాళ్ళది కూడా కొంత తప్పు ఉంటుంది.
మీకు కొంత అంటే బాగా అనిపించేవా సార్ అలాంటి కామెడీలు?
అందుకే వాటిని కామెడీ అన్నారండి, హాస్యం అని ఎవరు అన్నారు కదా. హాస్యం అనేది వేరు, ఇది కామెడీ.
వేరు. అవును అవును.
హాస్యానికి కామెడీకి తేడా ఏమిటి అన్నారు. తల్లిపాలకి డబ్బా పాలకి ఉన్న తేడా రా అన్నారు.
అబ్బో, ఒక్క పంచ్లో ఫుల్ చెప్పేశారు సార్. సార్, ఆహనా పెళ్ళంట మీరు కామెడీ హాస్యం గుర్తు చేశారు కాబట్టి అద్భుతమైన మీరు చేసిన అన్ని పాత్రల్లో బాగా గుర్తుండిపోయే కొన్ని పాత్రల్లో ఇది కూడా ఒకటి. ఆ సినిమాతో మీ అనుబంధం మీకు ఏమైనా జ్ఞాపకం గుర్తుందా సార్?
జ్ఞాపకం ఇందాక చెప్పానే, మనకి ప్రాప్తం ఉండాలండి. అది ఎందుకు వచ్చిందో ఎవరికి తెలియదా, జంధ్యాల గారు మా రామానాయుడు గారు అనుకోవడం. ఆ సినిమా గురించి చెప్పాలంటే చాలా గొప్ప విశేషం ఉంది. రోజు ఎయిర్పోర్ట్లో కూర్చుని ఉన్నా మద్రాస్ వెళ్ళటానికి, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లేదా ఫ్లైట్ ఏదో ఒక అరగంట లేట్ ఏదో అంటే కూర్చుని ఉన్నా. రామానాయుడు గారు వచ్చారు. ఈలోపు వచ్చేప్పటికి ఆయన చూసి నమస్కారం సార్ అన్నాను. ఏ కోట సరైన టైంకి కనబడరా, రా రైట్ రా కూర్చో అన్నాడు. ఏంటి సార్ అన్నా, నేను ఏదైనా సినిమా గురించి వేషం ఏదైనా అనుకుంటూనే ఉన్నా. ఏ కోట ఏం లేదు, జంధ్యాల నేను 20 రోజుల నుంచి మదన పడుతున్నాం, పోటాడుకుంటున్నాం, ఓ సినిమా ఇప్పుడే ఫైనలైజ్ అయింది, ఆ వేషం బాగుంటే ఆ సినిమా బాగుంటుంది, లేదా సినిమా అట్టలేకపోతుంది, అంత గొప్ప వేషం అది నేను రావు గోపాలరావుతో వేయించాలని అనుకున్నాను. జంధ్యాల గారు వద్దన్నాడు. ఏమిటనంటే చివరికి నేను కన్విన్స్ అయ్యాను. ఎందుకు వద్దన్నావు కరెక్ట్గా చెప్పని చెప్పాను, ఇందాక మధ్యాహ్నం చెప్పాడు అన్నాడు. ఏంటన్నాడు, గోపాలరావు నువ్వు ఎంత అగ్లీగా తయారు చేసినా ఆయన మొహం రిచ్గానే కనపడుతుందండి, ఆ కలరు అది ఆ వ్యవహారం అది చూడంగానే నికృష్లా కనపడే ఫేస్ కావాలి, అది ఆయనతో కాదు, నా మాట వినండి, నేను కోటాతో వేయిస్తాను అన్నాడు.
అయ్యయ్యో.
ఆ ఫేస్లో ఆ వాల్యూ ఉండాలి, అది నటుడి యొక్క లక్షణం, అది కనపడాలి అని అన్నాడు. కన్విన్స్ అయ్యాను. ఆ వేషం నువ్వు చేయాల్సి వస్తుంది, ఒక 20 రోజుల దాకా కావాల్సి వస్తుంది, డేట్లు జాగ్రత్త ఇవ్వు, చాలా మంచి వేషం అన్నాడు. అలాగే అన్నాను, వేషం చేశాను, అయిపోయింది. మీకు తెలిసి ఎంత అఖండమైన ఓపెనింగ్ ఫ్లోర్ ఇక్కడ రామానాయుడు గారు స్టూడియోలో ఫ్లోర్ ఓపెనింగ్. ఆ ఫ్లోర్ ఓపెనింగ్కి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు చీఫ్ మినిస్టర్, ఓపెనింగ్ వచ్చాడు. రిబ్బన్ కత్తిరించబోతుంటే నాయుడు గారు ఒక్క నిమిషం ఆగండి సార్ అని, ఏ కోటాకు ఉన్నాడు వెలవుండే అన్నాడు. ఏంటి నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళి ఉంచున్నాను. వీడు సినిమాలు చూస్తుంటాడు, వీడు తంతు ఉంటాడు, ఇంకోడు ఉన్నాడే వాడు, వీళ్ళిద్దరు కామెడీ భలే ఉంటుందని సరదాగా మాట్లాడాడు. సరే ఈ లోపల టైం మొత్తం పోతుంది, ముహూర్తం కట్ చేశారు, అయిపోయింది. నేను అన్నాను, ఏంటి సార్ అక్కడే ఉన్నారు మినిస్టర్ గారు చీఫ్, ఏంటి సార్ నన్ను పిలిచారన్నా అన్నాడు. మర్చిపోయానని చెప్పడం, ఈ ఫ్లోర్ వీడిదేనండి అన్నాడు నాయుడు గారు. అదేమిటి అన్నాడు. ఏం లేదండి, 32 లక్షల్లో సినిమా తీశాను, ఈ సినిమా అహనా పెళ్ళంట, మీరు నమ్మరు, ఆ 32 లక్షలు కాకుండా 1,80,00,000 నాకు కలెక్ట్ చేసింది ఆ సినిమా అన్నాడు.
అబ్బబ్బబ్బబ్బా.
ఆ రోజుల్లో 1.5 క్రోర్ అంటే ఇప్పుడు ఎంత ప్రాఫిట్ చూడండి.
అవును.
ఆ డబ్బేనండి ఈ ఫ్లోర్కి అన్నాడు.
ఇప్పుడు సార్ 1.5 క్రోర్ అంటే ఆ రోజుల్లో అంత ఎక్కువ. ఇప్పుడు అసలు
ఒకరోజు సినిమా.
15, 10, 20 కోట్లు అంటే కూడా కంటికి కానట్లే కదా సార్.
ఇక తర్వాత ఇప్పుడు రామారావు ఎంత తీసుకున్నాడో ఎవరికి తెలియదు, కృష్ణగారు ఎంత తీసుకున్నాడో తెలియదు, శోభన్ బాబు ఎంత తీసుకున్నాడో తెలియదు, ఎంత పెట్టి సినిమా తీశారో తెలియదు.
అన్ని 500, 1000 కోట్లు.
నాయుడు గారు వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా చెప్తే మ్యాక్సిమం ఇది భారీ వర్ణ చిత్రం అని చెప్పేవారు అంతే, అంతేగాని ఇంత అయింది ఇదేని చెప్పేవారు కాదు. ఇప్పుడు అది కాదు కదా, సినిమా ఓపెనింగే మైక్ పట్టుకుని ప్రొడ్యూసరే చెప్తుండే, ఇది 400 కోట్లు అవుతుందండి, ఒక 5-6 కోట్లు ఎక్కువైనా నేను భరిస్తాను, చాలా మంచి సబ్జెక్ట్ అది ఇది అని. ఆ లెక్కలు ఎవడికి చెప్పుకోవాలి, ఇన్కమ్ ట్యాక్స్ కూడా చెప్పుకోవాలి, మనకెందుకు.
అంతే.
ఇందాక చెప్పానే, సినిమా చూసేవాడికి నువ్వు ఎంతలో తీసేవాడు ఎవడికి కావాలి, సినిమా బాగుందా లేదా.
అవును.
ఇప్పుడు చిన్న సినిమా 4 కోట్లు తీసిన సినిమా 40 కోట్లు వసూలు చేస్తుంది, దానికి ఏమంటా నువ్వు
అవును,
ఏమండి?
కరెక్టే కదా సార్.
కాబట్టి అలా ఎస్ చేయకూడదు. నువ్వు చెప్పుకోవడం, సినిమా అవసరమైందండి, సబ్జెక్ట్ కావాలి అందుకని రిచ్గా తీశాను, అది వేరు. భారీ వర్ణ చిత్రం అని చెప్పడం వేరు, ఇలా చెప్పడం వేరు కదా.
అవునవును.
అది నాటకాలు మొట్టమొదటి అసలు రేడియో లేనిది మనం లేము.
అవును.
అసలు రేడియో దగ్గర ఏంటంటే వాయిస్ని ఎలా ఉపయోగించుకోవాలి, మైక్ని ఎలా వాడుకోవాలి, ఎక్కడ ఒత్తు, ఎక్కడ కామా, ఎక్కడ ఫుల్ స్టాప్, ఇవన్నీ నేర్చుకుంది రేడియో దగ్గరే కదా భాష.
అవును. అంతే.
కాబట్టి అక్కడ అది పునాది రాయి. తర్వాత ఈరోజు పురోగతికి అదే పునాది రాయి. తర్వాత టీవీ వచ్చేవాడికి ఏమైపోయిందంటే మాకే థ్రిల్, నాకే ప్రతివాడు ఫీల్ అవుతారు అది నటుడు. ఎందుకంటే నాటకాలు అంటే ఫోటోలు ఉంటాయి, ఇలా పెట్టిన ఒక యాక్షన్ ఫోటో ఉంటుంది, అలా ఉంటే అలా ఉంటుంది స్టడీగా. కానీ మనం నడిస్తే అట్టా ఉంటాం, మాట్లాడితే అట్టా ఉంటాం, అది ఎవరికి తెలియదు.
అవును. అవును.
మొట్టమొదట నేను ఫీల్ అయింది నా లైఫ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను థ్రిల్ ఏంటంటే 2 నిమిషాలు గోవింద్ చౌదరి అని టీవీలో ఉండేవాడు ప్రొడ్యూసరు. ఆయన రికార్డ్ చేసి ఫస్ట్ డే పండగ వచ్చింది నాటిక, అదే నాటిక ఫస్ట్ రేడియోలో టీవీలో నా తెలుగు నాటకం ప్రదర్శించబడటం అదే. ఆ రికార్డ్ చేసి రే ఒకసారి చూసుకోండి వస్తుంది ఇప్పుడు అని చూపిస్తున్నాను అని చూపించాడు. పెద్ద యాంగ్షస్ ఏంటంటే నా బొమ్మ ఎప్పుడు వస్తే ఎప్పుడు వస్తుందని. అంటే మనం నడిస్తే అట్లా ఉంటాం, మాట్లాడితే అట్లా ఉంటాం, ఎలా చూస్తే అట్లా అసలు తెలియదు కదా.
అవును అవును
చూసుకుంటే ఆ 2 నిమిషాలు అసలు ఇక ఎవరిని చూసేది కళ్ళము నీళ్ళు వచ్చేసింది నాకు. అదొక అదృష్టం కదా ఆ రోజుల్లో అదేది.
అవును అవును అవును.
తర్వాత సినిమా. ఇప్పుడు
ప్రాణం ఖరీదు నుంచి మొదలుపెట్టిన తర్వాత మీకు వచ్చే ఒక్కొక్క పాత్ర వాటంతట అవే వచ్చిన పాత్రల, అంటే ఎందుకంటే రకరకాల పాత్రలు వేశారు కాబట్టి ఈ పాత్రకు మీరు బాగుంటారు అని మీరు మళ్ళీ అక్కడి నుంచి క్యారెక్టర్ రోల్స్లోకి వెళ్ళడం, మధ్యలో తర్వాత హాస్య నటుడుగా, విలన్గా అన్నీ పండించారు కదా సార్.
ఇప్పుడు ఫోటోలు కనబడుతున్నాయి కదా, వీటిలో ఏ క్యారెక్టర్ మీరు నమ్మరండి.
అవును సార్.
నాకు ఓ రోజు ముందు పిలిచి చెప్పింది లేదు. ఆ రోజు వెళ్ళటం, ఒక అరగంట కూర్చోబెట్టి ఆయన క్యారెక్టర్ చెప్పడం, కోటగారు మీరు అనుకుంటున్నాం, మీరు కూడా ఏమన్నా ఆలోచన ఉంటే చూపెట్టండి, బాగుంటే పెట్టేద్దాం అంటాం, పెట్టడం చేయటం అంతే. మీరు నమ్మరు ఆ మాట. ఆ టైం కూడా లేదండి. కాకపోతే నన్ను కన్సల్ట్ చేసిన 4-5 వేషాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఆ బట్టలు చేయటం న్యాచురల్గా ఉండాలి.
అవును.
జంధ్యాల గారి సినిమాలు వాటిలో విగ్గులు యాక్సెప్ట్ చేసేవారు కదా వాళ్ళు. 4 సినిమాలు చేస్తున్నాం, నీకు విజ్ఞానం ఉంది ఎక్కడుంది ఏంటి చూసుకుని ఆ టైం చూసుకుని సేవ్ చేసి కరెక్ట్గా పెట్టేవారు. అంతే తప్ప నాకు మిగిలింది ఏమన్నా.
అన్నీ అక్కడికక్కడ ఆన్ the spot. అంటే ఒక రోజులో సార్ మీరు బిజియెస్ట్ టైంలో ఎన్ని గంటల ఎన్ని కాల్ షీట్స్ ఉండేవి?
నేను మ్యాక్సిమం 4 చేశానమ్మా.
4 సినిమాలు
3 స్టేట్లో పనిచేశాను ఒకరోజు.
ఒక్క రోజులో. కన్నడ,
పొద్దున హైదరాబాదు, మధ్యాహ్నం తమిళ, ఈవినింగ్ బెంగళూరు. పెళ్ళి చేసి మళ్ళీ మార్నింగ్ వచ్చి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో స్నానం చేసి మళ్ళీ షూటింగ్ వచ్చాను. మద్రాసులో ఉండేవాడిని. ఇప్పుడు ఇంత సెక్యూరిటీ లేదుగా అప్పుడు.
అవును. కానీ చాలా ఎంత విస్తారమైన కెరియర్ సార్ మీది. మీకు బాగా ఇష్టంగా మీరు పనిచేసిన దర్శకులు ఎవరు సార్?
అంటే నేనే కాదండి, ఒక విషయం చెప్తాను, అందరికీ చెప్పామని చెప్తాను, ఆర్టిస్టులకి విసుక్కోకుండా. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పటిదాకా షూటింగ్ చేస్తే మళ్ళీ రమ్మంటున్నాడు ఇంకో దానికి, అట్లా విసుక్కోకండి. ఏ అంటారు ఏ అంటారు, ఏం లేదు, ఆర్టిస్ట్కి ఒక టైం అంటూ వస్తుంది. నీకు ఆ టైం వచ్చిందంటే నీకు టైం ఉండదు.
అంతే, గొప్ప మాట.
నీకు టైం
అవును, గొప్ప మాట సార్ అది. ఆ టైం వచ్చిందంటే టైం ఉండదని,
ఇక టైం ఉండదు నీకు, అంతే.
అంటే బాగా వెలుగు వెలుగుతున్నట్టు.
ఇక అదంతే, ఇక నీకు టైం ఉండదు, నీకు భోజనానికి కూడా టైం ఉండదు.
కానీ తర్వాత వెనక్కి తిరిగి అది ఆరోగ్యం అన్నీ
కాకపోతే ఆ టైంలో జాగ్రత్తగా ఉండాలి మనం అన్ని రకాలుగా. ముందు ఫస్ట్ బిహేవియర్, ఆహార వ్యవహారాల్లో, మాట భాషలో, అవతల వాళ్ళతో మాట్లాడటం, ఇవన్నీ జాగ్రత్తగా ఉండాలి. ఉంటే లాంగ్ లివిటీ ఉంటుంది, లేకపోతే ఎట్ట అవుతుందో అట్ట అయిపోద్ది. ఎంతమంది చూసాం మన మహానుభావులు సీనియర్స్ కదా,
అవును సార్.
ఆస్తులు పోగొట్టుకుని చివరికి అడుక్కునే పరిస్థితికి వచ్చారు. వాళ్ళకి ఏం కర్మ చెప్పండి. అదే బిహేవియర్. మనం ఆ కాస్త మనకు మంచి టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు టైం ఉండదు, ఆ టైంలోనే మనం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి. అవును.
ఏ రకంగానో ఏదో భగవంతుడు నాకు నా పెళ్ళాం బిడ్డలు వాళ్ళ అదృష్టం బాగుండి అలాంటివి ఏం జరగలేదు, ఏదో వెళ్ళిపోతాను అంతే.
ఆ మధ్య చాలా బాధేసింది సార్, మీరు ఒక వీడియో పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. మీడియాలో మీకు ఏదో అయిందని వచ్చే వార్త రావడం.
ఇప్పుడు నీకు నేనేం సిగ్గుపడినా, ఇప్పుడు నేను వచ్చి నువ్వు వచ్చావు, ఏం చెప్పాను? పిక్కలు కాస్త నొప్పిగా ఉన్నాయమ్మా, కట్టేది కట్టారు డాక్టర్, ఇది కాసేపు కష్టం, అందుకని కాస్త నడవటం అది కష్టం అని చెప్పాను. తప్పేముంది దాంట్లో? వాడెవడో Kota Srinivas Rao చచ్చిపోయాడని పెట్టాడు ఒకసారి. నేను పిలిచి కేకలేసాను, తప్పయ్యా అది, మీ నాన్నకు రా 75 ఏళ్ళు వస్తే కాళ్ళు నొప్పి కళ్ళు నొప్పి ఏదో ఒకటి వస్తుంది కదా, అలాగే నాకు కూడా వచ్చింది, నేను మనిషినే కదా, మరి నువ్వు దానికి పెద్ద టీవీలో పెట్టి చెప్పాల్సిన కర్మ ఏంటి నీకు? తప్పు కదా, దాని మీద రూపాయలు సంపాదిస్తావా? కేకలేసాను నేను. పాపం సుశీల్ గారు పోయిందన్నారు, ఒకసారి జానక్ గారు పోయిందన్నారు. ఆవిడ పాపం అమెరికాలోనే ఎక్కడ ఉంది అప్పుడు సుశీల్ గారు. ఆవిడ అక్కడి నుంచి ఇంటర్వ్యూ, నేను బాగానే ఉన్నాను, నా మీద అట్ట పెట్టకండి. ఇదిగో అక్కడ ఫోటోలు ఉంటాయి ఆవిడతో, జానక్ గారి ఫోటో లోపల ఎక్కడ ఉండాలి, అది కెమెరా ఫోటో తీయించలేదు నేను బయట. ఇంటికి వచ్చారు, వీళ్ళు భోజనాలు చేశారు, చాలా అందరూ వస్తుంటారు నా ఇంటికి.
ఇప్పుడు వస్తారా సార్ బాబు మోహన్ గారు, బ్రహ్మానందం గారు? ఎందుకంటే బాబు మోహన్ గారు మీరు కాంబినేషన్ అదిరిపోయింది అందరికీ.
అదొక కాంబినేషన్ అండి, అది ఇండస్ట్రీలో ఎవరికి పెద్దగా రాదు. అది అలా గోపాలరావు, రావు గోపాలరావు, రామలింగయ్య గారు అంటే వాళ్ళ వేషాలు పెక్యులర్గా ఉండేవి.
అవును.
మా ఇదేంటంటే ఒక స్టాండర్డ్ కామెడీ, స్టాండర్డ్ అంతే. ఆడిదంతా వీడు పడతాడు, ఆడిదంతా వీడు సినిమా ప్రతి సినిమాలో తెలిసి కూడా నవ్వేవారు. తర్వాత బాబుమోహన్ మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ అండి. సినిమాలో చూస్తే వాడి తన్ని తన్నులు చూస్తే సారి కూడా అట్ట కాలు తగిలే అరగదు, అట్ట టచ్ అవడం అంటే పడిపోయాడు. మంచి టైమింగ్ ఉన్నాడు. పైగా ఎందుకంటే డాన్స్ అది వచ్చు అతనికి, అదొక అది ప్రాప్తం. అది
సార్ మీరు అన్నట్టు రంగస్థల అనుభవం, రేడియో అనుభవం, అది వాయిస్ మాడ్యులేషన్, హావభావాలు, బాడీ లాంగ్వేజ్ కొంతవరకు, కానీ డాన్స్, పౌరాణిక పద్యాలు ఇవన్నీ కూడా నేర్చుకున్నారా సార్ మీరు?
నేను పౌరాణిక పద్యాలు నేర్చుకోలేదమ్మా. పౌరాణిక చిన్న నాటకాలు పెద్దగా వేయలేను నేను. ఓ రెండో ఎన్నో వేసాను అంతే.
అప్పుడు పద్యాలు ఎలా మీకు పెద్దగా పెట్టలేదు?
దాంట్లో పద్యాలు పెట్టలే నాకు
ఓకే, అలా అలా.
పెద్దగా కాదు, పద్యం పెట్టుకున్నాను ఎంతసేపు ఇలాగే. ధూళిపాల గారు దుర్యోధనుడు అద్భుతంగా ఉంటుంది, అమ్మాయి సభ చేస్తుంది. మరి ఆయన పాఠం పద్యం ఉండదు దాంట్లో. ఒక పద్యం చదివేవాడు, కౌరవ పాండవులు వెలు పెను కాలు చెరువు అయ్యి అని కృష్ణుడి దగ్గర, అది కూడా మామూలుగా చదివేవాడు.
మీరు శాసనసభ్యులుగా ఒక టర్మ్ చేశారు. రాజకీయాల నుంచి అప్పుడు తర్వాత మీరు దూరం అయ్యారా, లేక అవసరం లేదు ఇంకా చాలించుకున్నాను?
నేనే చాలు అనవసరం ఇట్టాను దాంట్లో నేను
నచ్చలేదా సార్ రాజకీయ జీవితం? బాగాలేదనిపించిందా
నాకు నచ్చలేదమ్మా, నాకు సూట్ కాలేదనిపించింది.
ఎందుకంటే మీరు రాజకీయపరమైన వేషాలు చాలా వేశారు. ఒక టైంలో మీకు కొంచెం గొడవలు కూడా అయ్యాయి ఆ మండలాధీశుడు సినిమా తర్వాత. సో మరి రాజకీయాలు మీకు అసలు ఆ వాతావరణం నచ్చలేదంటారు అయితే? ఎందుకు నచ్చలేదు సార్?
నాగనా
అంటే చాలామంది అదొక అవకాశంగా, అదృష్టంగా కూడా భావిస్తారు కదా.
అంటే నేను పనిచేసినప్పుడు పాలిటిక్స్ అండి, ఇప్పుడు పాలిట్రిక్స్, ఆ ట్రిక్కులు నాకు రావు, మరి ఎందుకని దూరంగా ఉన్నా.
అవును, కానీ అదే సార్ అనిపిస్తుంది, అంటే అంత గొప్ప జీవితం, గొప్ప అవకాశాలు మీకు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు టైం అంతా మీరు కుటుంబం నుంచి దూరంగా ఉన్నాను, కష్టపడి పనిచేస్తాననే ఫీలింగ్లో ఉన్నారు కదా సార్, బాధ. సో ఇప్పుడు మీరు మీకు మీ దేవుడు ప్రత్యక్షమే మీకు ఏం కావాలని అడిగితే ఏం కోరుకుంటారు సార్ మీ ఇంకేమైనా?
అవును, ఒకటే నేను ఎప్పుడూ మనసులో ఉండే కోరిక ఒకటేనండి, నేను చచ్చేదాకా నటించాలి, చచ్చిన తర్వాత నటుడిగా బతకాలి, అది నా కోరిక.
సార్.